రేపటి నుండి స్టార్ట్ అయ్యే ఈ నవరాత్రుల గురించి, అంటే దసరా అనగానే మనకు నవరాత్రులు కదా. ఏ కోరికైనా ఈ నవరాత్రులు కనుక మనము పూజ చేసినట్టయితే ఇలాగే కోరికలు అంటే ఇట్టే తీరిపోతాయని చెప్తారు. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే శంకర్మఠ్ అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు శంకర్మఠ్ టెంపుల్కి వచ్చిన వాళ్ళకు ఓకే, రాని వాళ్ళకంటే శంకర్మఠ్ తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. తప్పకుండా ఈ శంకర్మఠ్కి వచ్చి శారదాంబ అమ్మవారిని పూజిస్తే కనుక మనకు కోరికలు ఇలానే, అంటే పెళ్లి కాని వాళ్ళు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా సంతానం లేని వాళ్ళు వచ్చి ఇక్కడ మొక్కుకొని పదకొండు చుట్టూ తిరిగిన తర్వాత ఆ కోరిక తీరిన తర్వాత నూట ఎనిమిది చుట్టూ తిరుగుతారనమాట. ఇక్కడి విశేషం అన్నమాట, అంత పవిత్రత ఉంది శంకర్మఠ్ టెంపుల్లో. ఇక ఈసారి నవరాత్రులు పది రోజులు వచ్చాయని చెప్తున్నారు. అంటే ఇది ఒక పెద్ద విశేషం అనే చెప్పొచ్చు. ఈ అలంకారాలలో ఏ రూపంలో ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం అన్నమాట. ఇక ఏడాదిలో ఐదు నవరాత్రులు వస్తూ ఉంటాయి. ఈ ఐదు నవరాత్రుల్లో చైత్ర మాసంలో వసంత నవరాత్రులు, ఆషాఢంలో వారాహి నవరాత్రులు, ఆశ్వాయుజంలో దేవీ శరణ్ నవరాత్రులు, పుష్యమాసంలో శాకాంబరి నవరాత్రులు, మాఘమాసంలో గోప్య లేదా గర్భ నవరాత్రులు. వీటిలో దేవీ శరణ్ నవరాత్రులకు చాలా ప్రశంసమైనవి. ఇవి ఆశ్వయుజ పాడ్యమి నుంచి నవమి వరకు కొనసాగిన హస్త నక్షత్రం రోజున ఆరంభించి శ్రవణ నక్షత్రం నాటికి పరిసమాప్తం చెయ్యాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఈ ఏడాది నవరాత్రులు ఎలా ఉంటాయి, అలంకారాలు ఏంటో మనము తెలుసుకుందాము. ఇక శ్రీశైల భ్రమరాంబిక ఆలయము, వరంగల్ భద్రకాళి క్షేత్రం, శృంగేరి శారదాపీఠం నవదుర్గల అలంకారంతో దేవి భాగవతాన్ని అనుసరిస్తాయి. విజయవాడ కనకదుర్గ అమ్మవారి క్షేత్రంలో మూల విరాట్టును గాయత్రి, బాల త్రిపుర సుందరి, అన్నపూర్ణ తదితర రూపాల్లో అలంకరిస్తారు. అందులో స్థానిక ఇతిహాసాలు, పురాణ కథలకు సంబంధించినవి కూడా ఉంటాయి. ఇక ఇంకొకటి ఏంటంటే ప్రసాదాలు ఎలా చేసుకోవాలన్న దాని గురించి, రోజుకో ప్రసాదం చేయాలని, రోజుకో రంగు చీరను దేవికి అలంకరించాలని అలాంటివి ఏమీ లేవు. అది అపోహ మాత్రమే. దేవి భాగవతంలో నవరాత్రికి సంబంధించిన నైవేద్యాలు మాత్రమే ఉన్నాయి. అవి కూడా నవదుర్గల అలంకారాలతో ముడిపడినవే. అక్కడ కట్టు పొంగలి, పులిహోర, ఆ గూడాన్నము వంటివే కనిపిస్తాయి. కాబట్టి ఎవరి సౌకర్యాన్ని బట్టి వారు నైవేద్యాన్ని నివేదించవచ్చు. అమ్మ చూసేది నిత్యమైన భక్తిని, నిర్మలమైన మనసును మాత్రమే. ఇక రోజంతా ఉపవాసం ఉండాలా ఎలా అనే దాని గురించి తెలుసుకున్నట్టయితే నవరాత్రి పూజను ఆ ఇంటి ఆచారం ప్రకారము ఆరంభించాలి. కలశము అర్చామూర్తి చిత్రపటము, శ్రీచక్రము ఇలా ఏ రూపాన్నైనా పూజించవచ్చు. జగన్మాతమును జగన్మాతను ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఈ మూడు పూటలా పూజించినా మంచిదే. కుదిరితే సాయంత్రం వరకు ఉపవాసము ఉండి పూజ తర్వాత భోజనం చేయొచ్చు. తొమ్మిది రోజులు సాత్విక భోజనాన్ని స్వీకరిస్తూ వస్త్రము పరుచుకొని పడుకోవాలన్నమాట. పాదరక్షలు వేసుకోకూడదు. అంటే ఈ రోజులలో ఇంట్లల్లో కూడా పాదరక్షలు అంటే చెప్పులు వేసుకుంటున్నారు కాబట్టి ఇది వేసుకోకూడదు. ఈ అంటే నవరాత్రులు అయ్యేంత వరకు వీలైనంత వరకు ఎక్కువ మాట్లాడకుండా మౌనాన్ని పాటిస్తే బాగుంటది అని చెప్తున్నారు. ఇక ఈ సమయంలో కుంకుమ పూజకు ఎందుకంత ప్రాధాన్యత ఉంది అనే దాని గురించి తెలుసుకున్నట్టయితే, కుంకుమ రజోగుణానికి ప్రతీక. ఉంగరం వేలు కూడా రజోగుణాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ వేలితో కుంకుమ తీసుకొని అమ్మ అర్చామూర్తిని లేదా శ్రీచక్రాన్ని పూజిస్తే లౌకికమైన సంకల్పాలను దేవి నెరవేరుతుందని నమ్మకం. అందుకని అంత ప్రతిష్టత అన్నమాట. ఇక నవరాత్రుల మధ్యలో ఒకవేళ నెలసరి అంటే పీరియడ్ కనుక వస్తే ఇబ్బంది ఏమీ లేదు. ఇతర కుటుంబ సభ్యులు పూజను కొనసాగించవచ్చు. వాళ్ళు ఆ ఇంటి ఇల్లాలి తరహాలోనే పూజా పద్ధతులు అనుసరించకపోయినా మనమేం బాధపడాల్సింది లేదు. ఎంత జగన్మాత అయినా అమ్మే కాబట్టి భయపడాల్సిన పని ఏమీ లేదన్నమాట. ఇక్కడ ఉపదేశం తీసుకోకుండా ఏమైనా లలితా సహస్రనామాలను చదవచ్చా అని అడుగుతున్నారు. ఆ చదవకూడదు. అయితే నవరాత్రి ఉత్సవాల్లో అందరితో కలిసి పారాయణం పారాయణం చేయొచ్చు. తండ్రి గురువుతో సమానం కాబట్టి ఆయనకు మనసులోనే నమస్కరించుకొని లలితా సహస్రనామ పారాయణాన్ని చేయొచ్చు. ఇక వివాహమైన భర్తను దూరంగా ఉన్న మహిళలను సువాసినులుగా పూజించవచ్చు కదా. అంటే నవరాత్రులు మహిళా సాధి సాధికారత శక్తికి ప్రతీక. స్త్రీ అంటేనే శక్తి స్వరూపం కదా. ఇక అలంకారాల విషయానికి వస్తే అలంకారానికి ప్రత్యేకత ఉంది అన్నమాట. బాలా త్రిపుర సుందరి అలంకారం. అమ్మవారిని తొమ్మిదేళ్ల బాలికగా భావించి ఉపసిస్తారు. జ్ఞానానికి శక్తికి చిహ్నం. శత్రువులను నిర్మూలించి ఆరోగ్యాన్ని ధనాన్ని ప్రసాదించే రూపం. భండాసురుడు అనే అసురుడి పుత్రులతో పోరాడేందుకు జగన్మాత ఇలా బాలికా రూపాన్ని దాల్చిందని బ్రహ్మాండ పురాణాల్లో లలితాదేవి మహత్యంలో ఉంది. ఇక గాయత్రీదేవి. గయ అంటే గయలు అంటే ప్రాణాలు, త్రయాతే అంటే రక్షించేదని అర్థం. అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానాన్ని, మానసిక ప్రశాంతతను, మహదానందాన్ని ప్రసాదిస్తుంది అన్నమాట.
అంటే గాయత్రి అమ్మవారు. ఇక అన్నపూర్ణాదేవి, అన్న అంటేనే ఆహారము లేదా ధాన్యము అని, పూర్ణ అంటే పూర్తి సంపూర్ణమని అర్థం. సాక్షాత్తు పరమశివుడికే ఆహారాన్ని జ్ఞాన భిక్షను ప్రసాదించిన అన్నపూర్ణను కొలిస్తే ఆహారానికి జ్ఞానానికి లోటు ఉండదని అంటున్నారు. ఇక కాత్యాయని దేవి, పార్వతికి మరో పేరు. మహిషాసుర సంహారం సమయంలో పార్వతీదేవికి సహాయం అందించింది కాత్యాయని దేవేనని స్కంద పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇక మహాలక్ష్మి, సంపదకు ఐశ్వర్యానికి ఆది దేవత. అష్టలక్ష్ములుగా ఎనిమిది రూపాల్లో కరుణిస్తూ ఐశ్వర్యాన్ని అందించే ఆ విజయాలను అందించే వర ప్రదాయిని అన్నమాట. అంటే ఆనందాన్ని అందించే ఆ అమ్మవారు అని చెప్పొచ్చు. ఇక లలిత త్రిపుర సుందరి దేవి అన్నమాట. అంటే శ్రీచక్రానికి ఆది దేవత, ముల్లోకాలలో పాలిస్తూ త్రిగుణాత్మకతమైన రూపంలో ప్రకాశిస్తూ తనని కొలిచే భక్తులను ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటుంది. ఇక మహాచండీదేవి, దుర్గాదేవికి మరో శక్తివంతమైన రూపం, భక్తులకు విజయాన్ని కీర్తిని ప్రసాదించేందుకు అవతరించింది. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల కలయిక అడ్డంకుల్ని తొలగించి అనుగ్రహాన్ని అందిస్తుంది. ఇక మహాసరస్వతి అమ్మవారు జ్ఞానము, విద్య, కళలను అధిదేవత ఆదిదేవత అన్నమాట. ఇంకా దుర్గాదేవి సింహవాహినిగా అవతరించి లోకమాతగా పూజలు అందుకునే రూపం. ఇక మహిషాసుర మర్దిని దుష్ట శిక్షణ శిష్ట రక్షణతో లోకాలను సుఖశాంతులతో విలసిల్లేలా చేస్తుంది. మహిషుడిని సంహరించిన పరమ పావని అమ్మను సేవిస్తే ఆపదలు భయాలు తొలగిపోతాయి. ఇంకా రాజరాజేశ్వరి అమ్మవారు అన్నమాట. ఈ అలంకారంతో కరుణామయి అన్ని లోకాలను పాలిస్తూ సృష్టి స్థితి లయలను నియంత్రించే సర్వశక్తివంతురాలు. ఇలా అలంకారాలు ఒక్కొక్క అలంకారానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది అని మనము ఇప్పటి వరకు తెలుసుకున్నాము. ఈ అలంకారాలు అనేవి ఎన్ని రకాలుగా ఉన్నా, ఎన్ని రోజులు అలంకారాలు మార్చినా మనకు అమ్మవారు అమ్మవారు అంటేనే మన కష్టాలను తొలగించే తల్లి అండ్ మన అమ్మ బిడ్డలకు తల్లి ఎట్లనో అలా అన్నమాట. తప్పకుండా మనం కనుక ఈ నవరాత్రులంతా ఎంతో మంచి మనసుతో ఉన్నట్టయితే మన కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పొచ్చు.